హలో అండి అందరికీ, welcome to Flavors on Farm. ఈరోజు మన ఛానల్లో చికెన్ గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అది కూడా స్పెషల్ ఏంటో తెలుసా, మనం రైస్లో కలుపుకున్నప్పుడు బిర్యానీ ఫ్లేవర్. అందరికీ బిర్యానీ అంటే చాలా ఇష్టము. మరి ఈ పచ్చడి కలుపుకున్నప్పుడు బిర్యానీ ఫ్లేవర్ వస్తే ఎంత బాగుండిద్దో తెలుసు కదండి. మరి ఈ టేస్టీగా ఉండే పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూద్దాము. సో మరి తప్పకుండా మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఇంకా మాకు చాలా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మరి దీంట్లో మనము బిర్యానీ ఫ్లేవర్ అన్నామంటే బిర్యానీకి సంబంధించిన అన్ని మసాలాలను అయితే వేసుకుందాము. స్టార్ పువ్వుని, అలాగే రాతి పువ్వుని, ఇంకా దీంట్లో బిర్యానీ ఆకు, ధనియాలు, లవంగ, చెక్క, యాలుకలు, షాజీరా అన్నీ కూడా బిర్యానీ ఫ్లేవర్కి కావాల్సినవన్నీ మనకు తెలుసు కదా. పొడి మసాలాలు అన్నీ మనమైతే ఇలా తీసుకుందామండి. ఇవి చక్కగా మనము ఫ్రై చేసుకోవాలి. ఎంతలా అంటే చూసారు కదా, ఇలా అన్నప్పుడు మనకి చక్కగా మాడిపోకుండా చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో దీంట్లో మనము ఆవాల్ని, మెంతుల్ని కూడా తీసుకుంటున్నాము. ఎక్కువ కాదండి, చికెన్ పచ్చడిలో వేసినంత అయితే కాదు, ఎందుకంటే మనము గోంగూర వేస్తున్నాం కాబట్టి ఆ గ్రేవీ ఉంటుంది. సో అందుకని చికెన్ పచ్చడిలో వేసినంత వేయము. సో తర్వాత ఇవి డ్రై రోస్ట్ చేసి తీసిన తర్వాత అదే బాండీలో అయితే మనం చికెన్ బోన్లెస్, స్కిన్లెస్ అండి. చూడండి, బోన్లెస్ అయితే తీసుకున్నాను. సన్నటి, మరీ పెద్ద ముక్కలైతే మనకి మసాలా పట్టదు కాబట్టి మీడియం సైజు ముక్కలను అయితే మనము కొట్టించుకోవాలన్నమాట. సో దాంట్లో అయితే మనము ఈ చికెన్ని బాగా కడిగేసి చక్కగా దీంట్లో దీనికి సరిపడా ఉప్పుని అలాగే పసుపుని వేసుకొని కలిపేసి చక్కగా మనము స్టవ్ మీద కలుపుకుంటూ మనము దీంట్లో ఉన్న వాటర్తోని ఇది మగ్గనిస్తే గనక చక్కగా టెండర్గా ఉడికిపోయిద్దండి. చికెన్ అనేది చాలా బాగా అయితే కుక్ అయిపోతుంది. వాటర్ ఏమీ యాడ్ చేయనక్కర్లేదు. మనందరికీ తెలిసిందే, మామూలుగానే అసలు గోంగూర దేంట్లో వేసినా అదిరిపోతుంది. ఇంకా చికెన్లో వేసి పికిల్ చేసినప్పుడైతే దాని టేస్ట్ మామూలుగా ఉండదు. ప్రత్యేకంగా మనము బిర్యానీ ఫ్లేవర్ రావడం కోసం యూస్ చేస్తున్న ఈ పొడి దీనికి మంచి టేస్ట్ని ఇస్తుంది. సో మీరు తప్పకుండా అయితే మీరు ట్రై చేయాల్సిన పచ్చడి అనమాట. ఇవి మీరు హాస్టల్లో ఉన్న పిల్లలకి పంపించినా, లేకపోతే అదర్ కంట్రీస్లో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరైనా ఉంటున్న వాళ్ళకి మీరు ఇది కనుక పంపించినట్లయితే ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుందన్నమాట. సో మరి చూడండి, దీంట్లో ఉన్న వాటర్తో చికెన్ ఎంతగా మగ్గిపోతుందో చూడండి. అసలు మనం వాటరే యాడ్ చేయలేదు. సో ఎంత కలర్ఫుల్గా దీంట్లో ఉన్న నీళ్ళు అనేది ఇంకిపోయేదాకా ఉంచుతున్నాము, చూశారు కదండి. సో మనమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకుంటే చికెన్ అనేది బాగా ఉడికిపోతుందన్నమాట. డైరెక్ట్గా మనం పచ్చిది ఫ్రై చేసుకుంటే నిల్వ ఉంటుంది అంటే ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ముక్క సాఫ్ట్‌గా ఉంటుందనమాట. సో, చూడండి వాటర్ అంతా ఇంకిపోయింది. ఈ టైంలో మనం వేరే బాండి పెట్టుకొని చక్కగా దాంట్లో అయితే ఆయిల్ వేసుకోవాలి. మనకి పచ్చడికి సరిపడిన ఆయిల్ వేసేసుకోవచ్చనమాట. సో, మనం ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ ఏం వేస్తున్నామో తెలుసా? మనము శనగ నూనె వేసుకుంటే పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో, మనం సన్‌ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కానీ స్పెషల్‌గా మనం పచ్చడి అంటేనే శనగ నూనె యూజ్ చేస్తాము. సో, అందుకని చెప్పి గ్రౌండ్ నట్ ఆయిలే యూజ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో, ఈ ఆయిల్‌లో మనమైతే చికెన్ని ఫ్రై చేసి తీసుకోవాలండి. సో, చికెన్ ఫ్రై చేసి గోల్డ్ కలర్‌లో వచ్చిన తర్వాత మనం తీసేసిన తర్వాత అదే ఆయిల్‌లో మనమైతే జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి ముద్దను వేసి మనం ఫ్రై చేస్తున్నామండి. చూడండి, ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం గోంగూర వేసేద్దాము. చక్కగా నీట్‌గా కడిగి పెట్టుకున్న కొండ గోంగూర అండి ఇది. సో, కొండ గోంగూరని వేసేసి ఫ్రెష్‌గా ఉంది చూసారు కదా! ఈ కొండ గోంగూర మనమైతే ఒక కేజీకి 2 కట్టలు లేదా 3 కట్టలు వేసుకోవచ్చనమాట చిన్నవి ఉంటే. సో, నేను అయితే 2 కేజీలది పడుతున్నాను. సో, చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్రెష్‌గా ఉన్న గోంగూరని ఈ వేడిగా ఉన్న ఆయిల్‌లో వేసినప్పుడు ఇంకా వాటర్ ఏం వేయనక్కర్లేదు. ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం కదా! పచ్చడికి పట్టినంత వేసుకున్నాము. సో, దానివల్ల ఏంటంటే ఇది మగ్గిపోతుంది. ఆల్రెడీ దీంట్లో కడిగిన వాటర్ ఉంటుంది కదా! దానివల్ల మగ్గిపోతుంది. ఇందాక మనం డ్రై రోస్ట్ చేసుకున్న మసాలాల్ని పొడి చేసుకున్నామండి. దీంట్లోనే మెంతులు, ఆవాలు కూడా ఉన్నాయి. ధనియాలు, లవంగా, చెక్క, మామూలుగా యూస్ చేసుకునే జీరా, అలాగే షాజీరా కూడా ఉంది. మంచి ఫ్లేవర్ వస్తుంది. సో, చూడండి చక్కగా అయితే ఈ మసాలా కూడా దీంట్లో బాగా ఫ్రై అయిపోతుంది. ఏదైనా సరే కొంచెం మీడియం ఫ్లేమ్‌లో పెట్టి టైం పట్టినా సరే కలుపుకుంటూ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇదే టైంలో మనం కలుపుకుంటే ఈ గోంగూర అనేది చికెన్ ముక్కలకి బాగా పడుతుందనమాట. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు, పసుపు వేసేసాము. కారం వేయాలి. సో, కారం వేసే ముందు ఒకసారి అయితే మనము చికెన్‌కి గోంగూర బాగా పట్టే టైంలో మనము బాగా ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకునైతే దీంట్లో వేసుకుందాము. చూసారు కదండీ! మనకి చికెన్ ముక్కలకి గోంగూర పట్టి ఎంత బాగా కనిపిస్తుందో. టేస్ట్ మామూలుగా లేదండి. చెప్పడం కంటే కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా మీకు నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ మీరు చికెన్ పికిల్స్ పట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా గోంగూర వేసి చేసుకుంటారు. ఇది రైస్‌లో కలుపుకున్నప్పుడు మంచి గ్రేవీగా ఉంటుందన్నమాట. సో, నార్మల్‌గా చికెన్ పచ్చడి కంటే కూడా చికెన్ గోంగూర పచ్చడి గ్రేవీ అనేది బాగుంటుంది. సో, మీరు తప్పకుండా ఇష్టపడతారండి. ఇంకోటి ఏంటంటే మనకి చికెన్ పచ్చడిలో అయితే నిమ్మకాయల అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ నిమ్మకాయ రసం అక్కర్లేదు. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి జస్ట్ మనకి గోంగూర అలాగే చికెన్ ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మనమైతే కారం వేసిన తర్వాత దీని కలర్ మామూలుగా లేదు కదా. మీ అందరికి కూడా మన ఛానల్లో పెడుతున్న వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.